Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే రీసెంట్గా డాలస్ వచ్చాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అని చెప్పి చెప్పాను కదా. సో వాళ్ళ హౌస్ది టూర్ చేయబోతున్నాను. మేమైతే వాళ్ళ గృహప్రవేశం అప్పుడు రాలేకపోయామన్నమాట. నేను ఇండియా వెళ్ళాను, ఇంకా మిగతా ఫ్రెండ్స్కి వేరే వర్క్స్ ఉండడం వల్ల ఇప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాము. సో వాళ్ళ ఇల్లు అయితే టూర్ చేయబోతున్నాను. ఇది అయితే ఇంటి బయట అనమాట, చూసేయండి. మనం లోపలికి వెళ్ళిపోయి చూసేద్దాం ఒకసారి. ఇంకా ఏదో చేశారే ఇక్కడ ఏ ఇంటికన్నా మాక్సిమం మనం సింగిల్ ఫ్యామిలీ హౌస్ కొనుక్కున్నప్పుడు వాళ్ళకి పక్కా వచ్చేది ఏంటంటే గరాజ్. ఇదైతే వీళ్ళకి టూ కార్ గరాజ్ వచ్చిందనమాట. సో ఇందులో ఈజీగా టూ కార్స్ అనేవి పట్టేస్తాయి. బట్ సింగిల్ కార్ ఉన్న వాళ్ళు తర్వాత పక్కన ప్లేస్ని వేరే ఏదో ఒకటి స్టోరేజ్ లాగా పెట్టుకోవడానికి యూజ్ చేసుకుంటారు. బట్ వీళ్ళకైతే టూ కార్ గరాజ్ అయితే వచ్చింది. సో ఇంకా మనం ఎలాంటి లేట్ చేయకుండా మనం హోమ్ టూర్ చేసేసుకుందాం. మీ అందరికీ ఇంట్లో ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. బట్ తనైతే ఇది ఇంకా మొత్తం సర్దుకోలేదు, చాలా రీసెంట్గా గృహప్రవేశం అయింది. తను ఇంకా ఫర్నిచర్ చాలా ఆర్డర్ చేసుకొని ఇంకా సర్దుకోవాల్సిన చాలా ఉన్నాయి. ఇది ఒక రా హోమ్ టూర్ లాగా చూడండి. తను ఇంకా మొత్తం సర్దుకున్న తర్వాత నేను మీకు మళ్ళీ వచ్చినప్పుడు ఫుల్ హౌస్ విత్ ఫర్నిచర్ చూపిస్తాను. సో వీళ్ళకి బయట ఇలా చెట్లు ఇస్తారనమాట. ఇవి కమ్యూనిటీ వాడే ఆల్రెడీ పెట్టేసేసి ఇస్తాడు అండ్ వాడే మెయింటైన్ చేసుకుంటాడు కూడా. బట్ మనం దానికి ఏంటంటే హెచ్ఓఏ పే చేస్తాం కదా, దానిలో ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది ఇదంతా. సో మనం ఏం పెద్ద ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ వీళ్ళకి ఒక చిన్న స్పేస్ లా వస్తుంది. ఇది ఫ్రంట్ పోర్షన్. వీళ్ళు దీన్ని సిట్అవుట్ లాగా కూడా సెటప్ చేసుకోవచ్చు. తను ఒక చిన్న ప్లాన్ అయితే ఉంది తన మైండ్లో. సో తను మొత్తం ఫర్నిచర్ ఆర్డర్ చేసుకున్న తర్వాత తను అక్కడ సెట్ చేసుకుందాం అని చెప్పి అనుకుంటుంది. వీళ్ళదైతే టూ స్టోరీ హౌస్ అనమాట. ఇక్కడ సింగిల్ స్టోరీ, టూ స్టోరీ అని రెండు ఉంటాయి. సింగిల్ స్టోరీ అంటే ఏంటంటే హాల్, కిచెన్, డైనింగ్, బెడ్రూమ్స్ మొత్తం కిందే వచ్చేస్తాయి. టూ స్టోరీలో ఏంటంటే లైక్ బెడ్రూమ్స్ పైన ఉంటాయి అండ్ హాల్, డైనింగ్, కిచెన్ అనేది కింద ఉంటుంది. అండ్ కొంతమందికి మాస్టర్ బెడ్రూమ్ కింద ఇస్తాడు. సో మీకు క్లియర్గా వీళ్ళది టూ స్టోరీ హౌస్ చాలా క్లియర్గా చూపిస్తాను, వచ్చేసేయండి. అండ్ ఇదైతే రింగ్ కెమెరా అనమాట. ఇది కూడా బిల్డర్ ఇచ్చేస్తాడు మనకి. ఇది ఇంటి ముందు ఉంటే ఏంటి అంటే ఎవరైనా వస్తే ఎవరు వచ్చారు ఏంటి అనేది ఇంట్లో ఒకళ్ళే ఉన్నప్పుడు మనకి సేఫ్టీ కోసం తెలుస్తుంది అనమాట. మనం ఫోన్లో దీన్ని యాడ్ అయిపోయి ఉంటుంది ఈ డివైస్. సో మనం ఫోన్లో నుంచి చూసుకోవచ్చు మనం ఎక్కడున్నా కానీ. ఇంక ఇంట్లోకి వెళ్ళిపోదాం రండి. Welcome home. And నేను మీకు మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ని చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. అండ్ వాళ్ళు చేపించుకున్న చిన్న చిన్న అప్గ్రేడ్స్ని ఏంటి అనేది కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ అప్గ్రేడ్స్ గురించి ఎందుకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, మీరు ఎవరన్నా ఫ్యూచర్లో హౌస్ కొనుక్కోవాలి అని ప్లాన్ చేసుకునే వాళ్ళకి దానిలో ఏ చిన్నది ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకున్నా కానీ యూజ్ అవుతుంది కదా. అందుకని చెప్పి నేను చాలా క్లియర్గా ఆ అప్గ్రేడ్స్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇంట్లోకి ఇలా ఎంటర్ అయిన వెంటనే ఈ వాక్ వే ఇటు రైట్ సైడ్ ఏముంటుందంటే, అంటే మనం ఇలా ఎంటర్ అయిన వెంటనే ఇలా రైట్ సైడ్ ఏముంటుందంటే ఫ్లెక్స్ రూమ్ ఉంటుంది. ఫ్లెక్స్ రూమ్ అంటే మనకి ఇలా డోర్స్ అలా ఏమి ఇవ్వరు అనమాట. బట్ వీళ్ళు కొంచెం అప్గ్రేడ్కి వెళ్ళి డోర్స్ పెట్టించుకున్నారు. సో that దీన్ని ఆఫీస్ రూమ్ లాగా కన్వర్ట్ చేసుకొని ఒక మంచి ఆఫీస్ ఎన్వైర్న్మెంట్లో వర్క్ చేసుకోవచ్చు అన్నట్టు. బట్ చెప్పాను కదా, తను ఇంకా ఆఫీస్ సెటప్ని నీట్గా చేసుకోవాలి, అంటే టేబుల్ అవన్నీ ఆర్డర్ చేసుకొని అదంతా నీట్గా ఆఫీస్ సెటప్లా చేసుకోవాలి. అండ్ ఈ ఆఫీస్ రూమ్లో నుంచి వ్యూ కూడా బాగుంటుంది, బయట వ్యూ వస్తుంది అనమాట. చాలా నీట్గా అయితే ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది, మంచి ఆఫీస్ ఎన్వైర్న్మెంట్ లా ఉంటుంది. వర్క్ చేసుకోవడానికి డ్రౌజీగా అట్లా లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. తను ప్రస్తుతానికి ఇలా ఐకియా నుంచి ఈ బ్లైండ్స్ పెట్టుకుంది, టెంపరీ బ్లైండ్స్. పర్మనెంట్ బ్లైండ్స్ని కూడా వాళ్ళు ఫిక్స్ చేయించుకోవాలి. సో యా, ఇదైతే ఆఫీస్ రూమ్ ఒకసారి చూసేసేయండి క్లియర్గా. అండ్ తను ఈ ఆఫీస్ రూమ్లోనే ఏం చేసుకుంది అంటే మనకి ఇంటికి ఈశాన్య మూల దేవుడిది పెట్టుకోవాలి అని చెప్పి అంటారు కదా, అందుకని తను అక్కడ పూజా మందిర్ని అయితే పెట్టుకుందనమాట. సో స్పేషియస్గా, నీట్గా, కంఫర్టబుల్గా ఉండిద్ది వర్క్ చేసుకోవడానికి. అండ్ ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు, ప్రశాంతంగా వర్క్ చేసుకోవచ్చు. ఇంకా మనం నెక్స్ట్ రూమ్స్ని చూసేద్దాం పదండి. అండ్ మనకి ఇక్కడ ఆఫీస్ రూమ్ నుంచి ఇటు వచ్చేసామంటే మనకి ఇక్కడైతే పౌడర్ బాత్ ఉంటుంది. అంటే లైక్ యూఎస్లో half bath, four two and half, three and half bath అంటారు కదా, సో అలా ఇక్కడ హాఫ్ బాత్ అనమాట. క్విక్గా చూపించేసేస్తాను, అంటే క్లియర్గా అలా ఏం కాకుండా. సో ఇక్కడ హాఫ్ బాత్ ఉంటుంది, సో that మన ఇంటికి వచ్చిన గెస్ట్ గెస్ట్కి కూడా ఊరినే బెడ్రూమ్స్లోకి వెళ్ళిపోవడానికి చాలా మంది కంఫర్టబుల్ ఏం ఫీల్ అవ్వరు. సో వాళ్ళు ఏంటంటే ఈ వాష్రూమ్ని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ వాళ్ళకి పౌడర్ బాత్ నుంచి వచ్చిన పక్కనే ఏముంటుంది అంటే స్టేర్ కేస్, పైన బెడ్రూమ్స్ ఇవి ఉంటాయి. సో పైన తర్వాత చూద్దాం, ముందైతే కింద ఫినిష్ చేసేద్దాము. అండ్ ఆ స్టేర్ కేస్ పక్కనే ఏంటంటే కోట్ రూమ్ ఉంటుంది. ఇక్కడ యూఎస్లో జాకెట్స్ అనేవి ఎక్కువ యూజ్ చేస్తారు కదా, సో వాటిని ఇంట్లో నుంచి బయట నుంచి వచ్చిన వెంటనే ఇక్కడ హ్యాంగ్ చేసేసుకొని ఇంట్లోకి వెళ్ళొచ్చు. సో that messy messy అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళు రీసెంట్గానే అసలు గృహప్రవేశం అయింది, ఇంకా సర్దుకోవాలి మొత్తం అని చెప్పి చెప్పాను కదా, అందుకని ప్రస్తుతానికి వీళ్ళు కొంచెం మిగిలిన స్టోరేజ్ అంతా దీనిలో పెట్టారనమాట. టోటల్గా తనైతే మొత్తం తర్వాత సర్దుకుంటుంది. ఈ స్టోరేజ్ నుంచి ఇలా పక్కకు వచ్చిన వెంటనే వీళ్ళకి వాషర్ డ్రయర్ యూనిట్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వాషర్ డ్రయర్ కూడా కొంచెం పెద్దగానే ఉంది. సో దీని లోపల వీళ్ళు వాషర్ డ్రయర్ అండ్ ఈ పైన అయితే వాళ్ళు నార్మల్గా మనం వాడుకునే లిక్విడ్స్ అవన్నీ పెట్టుకోవడానికి అలా కూడా స్పేస్ ఉంటుంది. అండ్ వీళ్ళదైతే నాకు చాలా బాగా నచ్చింది వాషర్ అండ్ డ్రయర్. మంచిగా కొంచెం వింటేజ్ లుక్, రాయల్ లుక్ లా అనిపించింది నాకు. బ్లాక్ కలర్, దానికి కొంచెం కాపర్ కలర్ నాబ్స్ అవన్నీ వచ్చినాయి అనమాట. సో ఇది వాళ్ళ వాషర్ అండ్ డ్రయర్. అండ్ మేము రీసెంట్గా వచ్చామని చెప్పాం కదా, మేమే కొంచెం ఎక్కువ మెస్సీ చేసాం ఇల్లుని. తను ఆల్రెడీ సర్దు ఓ పక్క నుంచి సర్దుకుంటూ వస్తే మేము ఇంకొక పక్క నుంచి మెస్సీ మెస్సీ చేసుకుంటూ వచ్చామన్నమాట. సో మేము వెళ్ళిన తర్వాత తను మళ్ళీ మొత్తం సర్దుకోవాల్సింది. అండ్ ఇంకా ఆ స్టోరేజ్ వాషర్ డ్రయర్ యూనిట్ అయిపోయి ఇలా వచ్చేసామంటే మనకి ఇక్కడ హాల్, కిచెన్, డైనింగ్ ఏరియా అయితే ఉంటాయి. సో ఒక్కసారి మొత్తం అలా రౌండ్ వేసేసేయండి.
ఒక చిన్న సారీ నోట్, ఫస్ట్లో ఏమో కొంచెం సౌండ్ ఎక్కువ వచ్చింది గాలి వల్ల, బయట చేసాం కాబట్టి. అండ్ ఇక్కడ ఇంట్లో ఏమైపోయిందంటే బ్లైండ్స్ అనేవి లేకపోవడం వల్ల పర్మనెంట్వి కొంచెం బ్రైట్నెస్ అనేది ఎక్కువ పడిందనమాట. అంటే బయట ఎండ అనేది ఇంట్లో బాగా ఎక్కువ పడి కొంచెం వీడియోలో బ్రైట్నెస్ బాగా ఎక్కువ కనిపిస్తుంది. సో నెక్స్ట్ టైం వాళ్ళు ఇల్లు చేసినప్పుడు మాత్రం బ్యూటిఫుల్ హోమ్ టూర్ అయితే మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి దీన్ని ఎంజాయ్ చేసేయండి.
అండ్ ఇంకా మన ఎంట్రీ వే అయిపోయి storage unit, washer dryer unit నుంచి వచ్చిన తర్వాత ఇది అని చెప్పాను కదా, హాల్, డైనింగ్, కిచెన్ అని చెప్పేసి. సో ఫస్ట్ మనం కిచెన్ని చూసేద్దాము. సో కిచెన్లో తనైతే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ మాత్రం వినాయకుడిని పెట్టుకుంది. వాళ్ళ గృహప్రవేశం అప్పుడు ఇండియా నుంచి తెప్పించుకుంది అనమాట. దానికి ఇలా నీట్గా కింద ఒక టేబుల్లా వేసి దాని పక్కన చెట్లు పెట్టింది. అండ్ చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుంది. దాన్ని అలాగే నీట్గా కూడా మెయింటైన్ చేస్తుంది. సో యా ఆల్మోస్ట్ తనకి కొంచెం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నీట్గా అప్పుడప్పుడు అగర్బత్తీస్, క్యాండిల్ ఇలాంటివి వెలిగించుకుంటూ ఉంటుంది అనమాట. సో అండ్ ఇది వాళ్ళ కిచెన్ ఐలాండ్. యూజువల్గా బిల్డర్ ఏంటంటే మార్బుల్ కన్నా కొంచెం దాని కిందది ఏదో ఇస్తాడు, బట్ వీళ్ళు కొంచెం అప్గ్రేడ్కి వెళ్ళారు. టాప్ అప్గ్రేడ్ అంటే క్వాడ్స్ అనమాట ఇది. సో ఇది మనం హౌస్ మనం బేస్ నుంచి సైన్ చేసినప్పుడు మనకి ఏమైనా చిన్న చిన్న అప్గ్రేడ్స్ కావాలంటే అది చేయించుకోవచ్చు. సో మా ఫ్రెండ్స్ అయితే కిచెన్లో ఒక టాప్ అప్గ్రేడ్కి వాళ్ళు వెళ్ళింది ఏంటి అంటే ఈ ఐలాండ్ అనమాట. సో బిల్డర్ ఏంటంటే మార్బుల్ దానికన్నా కొంచెం తక్కువ ఇస్తాడు. సో వాళ్ళు మార్బుల్ కూడా వద్దు అనుకొని క్వాడ్స్కి వెళ్ళారు. దీన్ని క్వాడ్స్ అంటారు. దీని మెయింటెనెన్స్ కూడా అంతే ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అంటే లైక్ మనం వేడి వేడి తెచ్చి దీనిపైన పెట్టేసినా కానీ, లేకపోతే మనం ఏదన్నా రోటి పచ్చళ్ళు దంచుకోవాలి అనుకున్నప్పుడు దాని మీద పెట్టి దంచామంటే ఇది బ్రేక్ అయిపోతుంది, అంటే డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి మనం మెయింటైన్ అయితే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనం ఇల్లు కొనుక్కున్నప్పుడు మనకి నచ్చినవి పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ యా మా ఫ్రెండ్ కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తుంది అండ్ ఇంట్రెస్ట్ కూడా. అండ్ మీకు ఇది ఇది ఇదేంటో చూపించిన, సారీ గైస్. సో ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఏంటంటే ప్లగ్ పాయింట్ అనమాట, యూనిక్గా అనిపించింది కదా. ఆల్మోస్ట్ ఇక్కడ ఉంటుంది అనుకుంటా హౌసెస్కి. సో ఇదేంటంటే మనం రైస్ కుక్కర్ పెట్టుకోవడానికి కానీ అదేదైనా పెట్టుకోవడానికి వైర్స్ పైకి ఎక్కువ ప్లగ్ పాయింట్స్ కనిపించకుండా నీట్గా ఉండాలి అని చెప్పేసి ఇలా ఉంటుంది. మన పని అయిపోయిన వెంటనే దాన్ని ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా చాలా నీట్గా చాలా యూనిక్గా అనిపించింది నాకు. ఇంకా మనం ఇటు సెక్షన్కి వెళ్ళిపోదాం రండి. అండ్ ఇదైతే వాళ్ళ ఫ్రిడ్జ్. ఇది మా ఫ్రెండ్ కావాలి అని చెప్పేసి ఇలా గ్లాస్ ఫినిషింగ్ అండ్ ఈ కలర్ ఈ ఇంటికి సెట్ అయ్యేటట్టు తను కొనుక్కుంది. సో నేనైతే అన్నీ ఏమో ఓపెన్ చేసి చూపించను. సో ఇది ఒక పైన one of the rack, and దాని కింద ఇలా ఇది ఇంకొక ర్యాక్ అనమాట. అండ్ దాని కింద పెద్దది ఇది ఫ్రీజర్ లాగా ఇది వస్తుంది అనమాట. అండ్ దీనిలో మనకేంటంటే వాటర్ యూజువల్లీ ఇంట్లో అందరూ వాటర్ ఫిల్టర్స్ పెట్టుకుంటారు, బట్ ఈ ఫ్రిడ్జ్లో కూడా ఏంటి అంటే వాటర్ మనం ఫిల్టర్ అనేది ఉంటుంది. నీట్గా దీన్ని కనుక ఇక్కడ పెట్టేసామంటే అయిపోయిన తర్వాత వాటర్ అయిపోయిన తర్వాత దానిలోకి వాటర్ ఫిల్ అయిపోతుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఈ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బట్ తనకి మెయింటెనెన్స్కి చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్ మేము వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఉండదు. ఫ్రిడ్జ్ స్టోరీ అయిపోయింది కదా, ఒక్కసారి మళ్ళీ మనం ఈ సింక్ దగ్గరికి వెళ్దాం రండి. ఇదేంటంటే ఈ వాటర్ పైప్ సెన్సర్ మనం ఇలా టచ్ చేస్తే ఆన్ అండ్ ఇలా టచ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. మనం దీన్ని యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. దీన్ని టచ్ చేస్తే కూడా ఆన్ అండ్ ఆఫ్ అవుతాయి అన్నమాట.
సో ఇది నాకు చాలా బాగా అనిపించింది. వచ్చిన ఫస్ట్లో మాత్రం చాలా ఇసుకించాను, ఇదేంటి ఆఫ్ అండ్ ఆన్ ఎలా అని చెప్పి. మా ఫ్రెండ్ ఒకసారి చూపించింది ఇలా అని చెప్పి. సో అప్పటి నుంచి అయితే జాగ్రత్తగానే వాడుతున్నాము. అండ్ ఈ సింక్ కూడా అప్గ్రేడే. యూజువల్లీ బిల్డర్ ఏంటంటే స్టీల్ సింక్ అయితే ఇచ్చేస్తాడు అండ్ మధ్యలో పార్టీషన్ ఇచ్చేస్తాడు అనమాట. వీళ్ళు అసలు అలా పార్టీషన్ అలా ఏమీ వద్దు అని చెప్పి అనుకొని ఇలా గ్రనైట్ సింక్ అయితే వేయించుకున్నారు. అండ్ సింగిల్ మధ్యలో పార్టీషన్ ఎలా లేకుండా అలా యూనిక్గా అలా పెట్టించేసుకున్నారనమాట. ఇలా అయితేనే నీట్గా ఉంటుంది. మధ్యలో పార్టీషన్ అలా ఉంటే కొంచెం పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది అండ్ కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చదు. సో మా ఫ్రెండ్ అయితే ఇలా ఉంటే బాగుంటుంది అనుకొని ఇలా పెట్టించుకుంది. అండ్ ఈ ఐలాండ్ పై ఈ ఐలాండ్కి కిందే మనకి డిష్ వాషర్ అయితే మనకి బిల్డరే ఇస్తాడనమాట. ఈ మనకి బిల్డర్ ఏమేమి ఇస్తాడంటే ఈ డిష్ వాషర్ ఇస్తాడు, స్టవ్ బిల్డరే ఇస్తాడు అండ్ ఈ అవెన్స్ కూడా బిల్డరే ఇస్తాడు. మిగతావి ఇప్పుడు ఫ్రిడ్జ్ మా ఫ్రెండే కొనుక్కుంది అండ్ వాషర్ డ్రయర్ ఉంది కదా అది కూడా తనే కొనుక్కుంది. సో ఈ చిన్న చిన్న బేసిక్ మినిమమ్స్ ఉంటాయి కదా అవి మాత్రం బిల్డరే ఇచ్చేస్తాడనమాట. ఫ్రీగా ఇస్తాడు అనుకోకండి, నాకు తెలిసి మనకి హౌస్ మనం పేమెంట్లోనే అన్నీ ఇంక్లూడ్ చేసేసి వాడు మొత్తం ఫైనల్ ప్రైస్ చెప్తాడు. సో యా ఇంకా అది ఆ ఐలాండ్ స్టోరీ. మనం ఇటు వచ్చేసామంటే మనకి యూజువల్లీ అపార్ట్మెంట్స్లో ఎలా ఉంటుంది అంటే దీనిపైనే అవెన్ ఉంటుంది, మైక్రోవేవ్ ఉంటుంది అండ్ దీని కింద ఓవెన్ అయితే ఉంటుంది. బట్ మా ఫ్రెండ్ వాళ్ళు ఇది కూడా కొంచెం అప్గ్రేడ్కి వెళ్ళారనమాట. అలా ఉంటే అంత ఏం బాగోదు కదా అండ్ కొంచెం మెస్సీగా కూడా అవుతుంది, అందుకని వీళ్ళు పైన నార్మల్ చిమ్నీ, ఇది చిమ్నీ పెట్టి చేసుకున్నారు అండ్ దానిపైన కబోర్డ్ వచ్చేసింది. వాళ్ళ మైక్రో ఓవెన్ అండ్ ఓవెన్ రెండు ఇక్కడ పెట్టించుకున్నారనమాట. సో that అక్కడ ఎవరన్నా వర్క్ చేసుకుంటున్నా వాళ్ళకి అవెన్ కానీ మైక్రో ఓవెన్ కానీ యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళు ఇటు వచ్చేసేసి ఇటు పని చేసుకోవచ్చు. అక్కడ క్లమ్జీ అవ్వకుండా నీట్గా ఇటు పక్కకు పెట్టించుకున్నారు. సో అదనమాట. అండ్ మా ఫ్రెండ్ అయితే ఇలా నీట్గా స్పైసెస్ని అండ్ ఈ ఆయిల్ క్యాన్స్ నిన్న మేము వెళ్ళి టార్గెట్లో కొనుక్కొచ్చాము. తనకి చాలా బాగా నచ్చినాయి ఆన్లైన్లో చూసి. ఇంకా ఫిల్ చేయలేదు ఆయిల్ని, నిన్నే తెచ్చాము కదా. సో మేమైతే తనైతే అందులో ఆయిల్ని ఫిల్ చేయాలన్నమాట. నాకైతే వీళ్ళ ఇంట్లో ఈ స్టూల్స్ చాలా యూనిక్గా అనిపించినాయి. అండ్ అక్కడ కూడా చూడండి రెండు స్టూల్స్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. మా ఫ్రెండ్ అయితే చాలా యూనిక్గా కలెక్షన్ ఉంటుంది, చాలా నీట్గా కలెక్ట్ చేసుకుంటుంది. అండ్ ఆ రెండు ఐలాండ్స్ అయిపోయిన తర్వాత అంటే like cooking gas station and ఈ ఐలాండ్ అయిపోయాక వాళ్ళకి పక్కన ఇలా కాఫీ టేబుల్లా ఇచ్చారు. బట్ వాళ్ళు కాఫీ ఎక్కువ తాగరు. సో తనైతే దీని మీద నీట్గా అలా స్నాక్స్ని అలా ఒక చిన్న బాస్కెట్ పెట్టుకొని అలా పెట్టుకుందనమాట. అండ్ ఈ లైట్స్ చూసారా, ఇవి కూడా అప్గ్రేడే అనమాట. ఇవి మనం ఆఫ్ చేసి ఆన్ చేసుకోవచ్చు. నాకు ఇది కూడా చాలా బాగా అనిపించాయి. సో ఇవి కూడా బిల్డర్ ఏమి ఇవ్వడు, వీళ్ళు అప్గ్రేడ్కి వెళ్ళారు కాబట్టి ఇలా వచ్చింది. అండ్ అక్కడ కూడా చూడండి ఈ వీటి కింద కూడా వస్తుంది. సో ఈ యొక్క స్విచ్ ఆన్ చేస్తే బోత్ స్టవ్ కింద అండ్ ఇటు పక్కన కాఫీ ఐలాండ్ పైన కూడా వస్తుంది అనమాట.
సో ఇంకా ఈ ఐలాండ్స్ కిచెన్లో నుంచి ఇట్లా వచ్చేసామంటే మనకి ఇటు రైట్ సైడ్ ప్యాంట్రీ ఉంటుంది. And I don't want to show this pantry, ఎందుకంటే తను ఇంకా అసలు ఆర్గనైజ్ చేసుకోలేదు. తను ఇంకా గ్లాస్ జార్స్ అవన్నీ ఆర్డర్ చేసుకొని నీట్గా సర్దుకోవాలని చెప్పి అనుకుంటుంది. తను నీట్గా సర్దుకున్న తర్వాత మళ్ళీ హోమ్ టూర్ చేస్తానని చెప్పా కదా, అప్పుడు చూపిస్తాను మీకు ఖచ్చితంగా హౌస్ మొత్తం. అండ్ ఇది నేను ఇందాక బయట రింగ్ కెమెరా అని చెప్పి చెప్పాను కదా, ఎవరైనా బెల్ కొట్టిన వెంటనే మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు అనమాట, ఎవరు వచ్చారు ఏంటి అని చెప్పేసి మనకి ఈ కెమెరా అంటే లైక్ ఈ స్క్రీన్ పైన మనం చూసుకోవచ్చు. అండ్ ఈ డోర్ ఏంటి అంటే బయట నేను గరాజ్ ఉంది వీళ్ళకి అని చెప్పి చెప్పాను కదా, సో ఆ గరాజ్ నుంచి మనం కార్ పెట్టేసుకొని ఇటు నుంచి వచ్చేసేయచ్చు అనమాట ఇంట్లోకి. మనం మళ్ళీ చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం అయితే లేదు. సో యా, ఇది గరాజ్ డోర్ అనమాట. అండ్ ఇది ప్యాంట్రీ చెప్పాను కదా, నేనైతే ఇప్పుడు మీకు ప్యాంట్రీ ఫుల్గా చూపించట్లేదు. అండ్ కిచెన్ అయిపోయిన తర్వాత మనం ఇలా ఎదురుగానే డైనింగ్ ఏరియా ఉంటుందన్నమాట. సో ఇక్కడ తను ఇంకా ఫర్నిచర్ సెట్ చేసుకోవాలి. బట్ మాకైతే ఇలాగే కొంచెం స్పేషియస్గా చాలా బాగుంది అనిపించింది. డైనింగ్ టేబుల్ బాగా each and everyday dining table అలవాటు ఉన్న వాళ్ళకి తప్ప మిగతా అందరూ ఆల్మోస్ట్ సోఫాలో కూర్చొని లేకపోతే అక్కడ టీవీ ముందు కూర్చొని అది చూస్తూ తింటాం కదా. మేమైతే అదే చెప్పాము, ఇలా ఫ్రీగా స్పేషియస్గా ఉంది ఇల్లు చూడడానికి అని చెప్పి. అండ్ ఇదైతే వాళ్ళకి విండో, యాక్చువల్లీ ఇది కూడా అప్గ్రేడే. ఇదేంటంటే మంచిగా కూర్చోవడానికి సిట్అవుట్ లాగా చాలా బాగుంటుంది కదా. ఇది అప్గ్రేడ్కి వెళ్ళకపోతే ఏంటంటే ఇలా నార్మల్గా ఇలా విండో ఇచ్చేస్తాడు. విండో ఇచ్చేసేసి కింద ఏమీ ఉండదు అనమాట ఇలా కూర్చోవడానికి. సో ఇది బాక్స్ విండో లాగా వీళ్ళు పెట్టించుకున్నారు. అండ్ వీటి గురించి అయితే నేను మీకు చెప్పాల్సిందే, ఎందుకంటే యూజువల్లీ మా ఫ్రెండ్కి లెగోస్ అంటే చాలా ఇష్టం. అమ్మాయిలు ఎలా ఉంటారంటే మీకు ఏమి ఇష్టం ఎక్కువ అంటే లైక్ మేకప్ కానీ గోల్డ్ కానీ ఇలా చెప్తారు కదా. బట్ మా ఫ్రెండ్ నార్మల్గా ఏదన్నా కానీ అంటే లైక్ నీకేం గిఫ్ట్ కావాలి అంటే ఫస్ట్ అడిగేది మాత్రం లెగోనే అనమాట. సో ఇది తను చిన్న చిన్న బ్లాక్స్ని తను చాలా నీట్గా అలా బిల్డ్ చేసుకొని పెట్టుకుంది. సో తను ఈ కార్నర్లో ఇలా పెట్టుకుంది. అండ్ ఇవైతే క్యూట్ మంకీస్. అండ్ ఇది కూడా తను చేసిందే అనమాట, ఇది కూడా లెగో సెట్టే. మాకైతే మేము అదే అంటాం, ఎంత ఓపిక అలా చిన్న చిన్నవన్నీ సెట్ చేయడానికి అని చెప్పి. సో బట్ తనకి మాత్రం చాలా ఇంట్రెస్ట్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది అంటారు కదా. సో తనకి ఇదైతే యూనిక్ ఇంట్రెస్ట్. అండ్ మనం ఇలా కిచెన్ ఈ డైనింగ్ ఏరియా నుంచి ఇటైతే ఏంటి అంటే పాటియో అండ్ బ్యాక్ యార్డ్ ఉంటుంది. దీన్ని నేను హాల్ అయిపోయి బెడ్రూమ్ కింద బెడ్రూమ్ చూపించేసిన తర్వాత మనం వెనక్కి వెళ్దాము. సో ఇంక ఇదైతే హాల్, ఓపెన్ హాల్ అనమాట, open kitchen and open hall. So ఒక్కసారి ఇలా చూసేయండి. అండ్ తినైతే ఈ సోఫా పాత ఇంట్లో ఉంది కదా, సో అదే తెచ్చి వేసేసుకుంది. బట్ తను అన్నీ మార్చేసి కొత్తదైతే వేసుకుందామని చెప్పి అనుకుంటుంది. మనం ఇల్లు కొనుక్కోవడం ఈజీ కాదు, ఇల్లు అయిపోయిన తర్వాత దానిలో ఫర్నిచర్ సెట్ చేసుకోవాలి, దానికి కూడా చాలా టైం పడుతుంది. ఒక్కొక్కటి చిన్న చిన్నగా చేసుకుంటారు ఎవరన్నా కానీ, ఓ హడావిడి పడిపోయి అన్నీ ఒకేసారి తెచ్చేసేసుకొని కొనేసుకొని పెట్టేసుకుందామని చెప్పి అయితే అనుకోరు. ఎందుకంటే మనకి ఇల్లు అనేది ఒక పెద్ద ఖర్చు.
దానికి తోడు ఇవి కూడా అంటే ఇంకా ఎక్కువ ఖర్చు అయిపోతుంది కదా. సో మెల్లిమెల్లిగా చిన్నగా ఒక్కొక్కటి సెట్ చేసుకుంటే మనకి బర్డెన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడైతే వీళ్ళు టీవీ పెట్టుకున్నారు. ఇది కూడా పాత టీవీనే పెట్టుకున్నారు, బట్ తనైతే కొత్తది పెద్దది పెట్టుకోవాలనుకుంది. బట్ వీళ్ళకేమైందంటే తిను ప్రస్తుతానికి ఇటు సోఫా ఉండాలి, అటు టీవీ, ఎందుకంటే టీవీ పాయింట్ అక్కడ ఇచ్చాడనమాట బిల్డర్. సో అటు సైడ్ టీవీ ఏరియా అండ్ ఇటు సైడ్ సోఫా వేసుకోవాలి. బట్ తను ప్రస్తుతానికి ఇలా పెట్టుకుంది, ఇటు టీవీ వేసుకొని అటు సోఫా పెట్టుకుంది. అండ్ రీసెంట్గా మేము వాళ్ళు న్యూయార్క్ వచ్చినప్పుడు మేము అక్షర్ధామ్ వెళ్ళాము, సో అదైతే పెట్టుకుంది. అండ్ ఇంకా చూసారా ఇక్కడ ఎన్ని లెగోస్ ఉన్నాయో, ఇది కూడా లెగోనే. తను తన you TV యూనిట్లో అయితే మంచిగా తను బిల్డ్ చేసుకున్న లెగోస్ని పెట్టుకుంది అనమాట. ఇదైతే డిజ్నీ హండ్రెడ్ ఇయర్స్కి రిలీజ్ చేసిందంట ఈ లెగో సెట్. సో అది కొనుక్కొని అది బిల్డ్ చేసి అది పెట్టుకుంది. నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. ఇది చిన్న మినీ హోమ్ గార్డెన్ హోమ్ అట్లా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా తనే బిల్డ్ చేసుకుంది. చెప్పా కదా పేషెంట్ పీకేసాను గైస్, సారీ. ఆ ఫ్రెండ్ తర్వాత సర్దుకునిద్ది, నో ప్రాబ్లం. సో యా, ఇదైతే వీళ్ళ హాల్ స్టోరీ. అండ్ వీళ్ళు చెప్పాను కదా బ్లైండ్స్ అయితే ఇంకా వేసుకోలేదు, బ్లైండ్స్ తర్వాత ఫిక్స్ చేయించుకుందాం ఒక్కొక్కటి. తను ఏది దేనికి ఏది ఫిక్స్ చేసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అయిన తర్వాత అన్నీ సెట్ చేసుకుందాం అని చెప్పి వెయిట్ చేస్తుంది. హడావిడి అయితే పడట్లేదు. నాకైతే అదే బెస్ట్ ఆప్షన్. ఊరినే గజిబిజి అన్నీ తెప్పించేసి హడావిడి పడకుండా ప్రశాంతంగా ఇంటికి ఎలా సెట్ అవుతుందో తను చెక్ చేసి పెట్టుకుందామని చెప్పి అయితే ఆగుతుంది. సో ఇలా టీవీ యూనిట్ అయిపోయిన తర్వాత మనకి టీవీ, డైనింగ్, కిచెన్ ఇలా అయిపోయాక వీళ్ళకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో మనం మాస్టర్ బెడ్రూమ్ చూసేద్దాం. అండ్ ఈ ఫ్లోరింగ్ అయితే వినైల్ వుడ్ ఫ్లోరింగ్ అనమాట. ఇదేంటంటే scratch proof and water proof. బేసిక్గా ఇది చెక్క కాబట్టి మనం ఇంటిని ఎక్కువ మాప్ చేస్తే నార్మల్ చెక్క అయితే కొంచెం డ్యామేజెస్ కానీ పాడవడం కానీ ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళు ఎలా అంటే మనం ఇక్కడ హౌసెస్ మనం బేస్ అంటే లైక్ అసలు నార్మల్ మనం భూమి పూజ చేసినప్పటి నుంచి కనుక సైన్ చేసామంటే బిల్డర్ మనల్ని అడుగుతాడు, మీకు ఏమన్నా ఇంట్లో అప్గ్రేడ్స్ కావాలా, ఏదన్నా ఏదన్నా కార్నర్ చేసేటప్పుడు లేకపోతే ఫ్లోరింగ్ వేసేటప్పుడు మీకేమన్నా అప్గ్రేడ్ కావాలా, ఇదిగో ఇందులో ఇది టాప్ ఎండ్ అంటే లైక్ ఇది చాలా బాగుంటుంది అని చెప్పి బిల్డర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మనం కనుక బా అంటే లైక్ ఎఫోర్డ్ చేయగలిగి నచ్చిన వాళ్ళు మాకు ఈ అప్గ్రేడ్కి వెళ్ళండి అని చెప్పి పెట్టుకుంటారు. అండ్ ఇది లైఫ్ లాంగ్ మనం ఇల్లు అనేది ఆల్మోస్ట్ మన జీవిత కళలాగే ఉంటుంది కదా చాలా మందికి. అలాంటి వాళ్ళు మంచిగా చేయించుకుందాం అనుకుంటారు కాబట్టి అప్గ్రేడ్స్కి వెళ్తారనమాట. దానికి దాని దగ్గర ఎక్కువ ఆలోచించరు. అలా అని చెప్పి అన్నిటికీ ఓ భయంకరంగా పెట్టి చేసుకోవాలి అని చెప్పి కూడా అనుకోరు. మన బడ్జెట్ అండ్ ఎవ్రీథింగ్ క్యాలిక్యులేట్ చేసుకొని పెట్టుకుంటారు. సో వీళ్ళైతే ఈ ఫ్లోరింగ్ మాత్రం కొంచెం అప్గ్రేడ్ అంటే టాప్ ఎండ్ దానికే వెళ్ళారు, ఎందుకంటే మళ్ళీ స్క్రాచెస్ కానీ వాటర్ పడ్డప్పుడు ఫ్లోర్ పాడవడం, మళ్ళీ మార్చుకోవడం, ఈ గోల ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు కొంచెం మంచిదే వేయించుకున్నారనమాట. అండ్ ఇంకా ఇలా వెళ్ళిపోతే మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. అండ్ బెడ్రూమ్స్లో ఆల్మోస్ట్ అన్ని ఇళ్ళకి కార్పెట్ ఇచ్చేస్తాడు, వుడ్ ఫ్లోర్ ఉండదన్నమాట. సో వీళ్ళకి కూడా అలా కార్పెట్ ఇచ్చేసాడు. అండ్ ఇదైతే మేము మినీ గర్ల్స్ హాస్టల్లా చేసాము. చెప్పాను కదా మేము ఫ్రెండ్స్ అందరం వచ్చాము అని చెప్పి. మేము ఆల్మోస్ట్ నలుగురం ఇక్కడే పడుకుంటున్నాము, ఇక్కడే గోల గోల చేస్తున్నాము. కొంచెం ఇవాళ హోమ్ టూర్ చేస్తున్నానని చెప్పి కొంచెం నీట్గా సర్దుకున్నాము. ఈ బెడ్ కూడా తను ఈ ఇంటికి వచ్చిన తర్వాతే తను ఈ బెడ్రూమ్కి కావాల్సినట్టు అండ్ తనకి కావాల్సినట్టు కొనుక్కుందనమాట. అంటే తను నాకు కొంచెం హై కొంచెం ఎత్తు ఎక్కువ ఉన్న బెడ్ కావాలి అని చెప్పి అలా చూస్ చేసుకుంది. సో యా ఇది కూడా ఇక్కడ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత కొనుక్కున్నది. ఈ విండో నేను మీకు చెప్పాను కదా బయట అక్కడ బాక్స్ విండో వీళ్ళు అప్గ్రేడ్కి వెళ్ళారు అని చెప్పి. విండోస్ ఏంటి అంటే వీళ్ళకి బే అండ్ బాక్స్ విండో అని చెప్పి టూ అప్గ్రేడ్స్ ఇస్తారంట. బే విండో ఈ టాప్ అప్గ్రేడ్. వీళ్ళు ఏంటంటే బాక్స్ విండో కూర్చోవడానికి కంఫర్టబుల్గా ఉండేటట్టు చాలు అని చెప్పి బే విండోకి వెళ్ళకుండా ఇలా బాక్స్ విండోతో ఫినిష్ చేశారు. అండ్ ఇంకా ఈ బెడ్రూమ్లో ఏంటి అంటే ఇలా వాకింగ్ క్లాజెట్ అనేది ఉంటుంది. వాష్రూమ్ అండ్ క్లాజెట్ రెండు ఇందులోనే ఉంటాయి. సో ఒక్కసారి క్విక్గా చూసేయండి. ఓ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఈ వాష్రూమ్స్ గురించి ఇలా ఇవ్వాలనుకోవట్లేదు, ఎందుకంటే కొంతమంది కంఫర్టబుల్ ఉంటారు, కొంతమంది కంఫర్టబుల్ ఉండరు. సో వీళ్ళకి ఇలా ఉంటుందన్నమాట వాష్రూమ్. ఆ బెడ్రూమ్లో నుంచి లోపలికి రాగానే అక్కడ సింక్, మనం బ్రషెస్ అవి చేసుకోవడానికి, అండ్ అక్కడ బాత్ ఏరియా, అండ్ ఇదైతే టబ్. అండ్ వీళ్ళకి సపరేట్ కమోడ్ రూమ్ అయితే ఇస్తారు independent house, single family houses వాళ్ళకి. ఇక్కడ టూ సింక్ ఏరియాస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇదైతే వీళ్ళకి వాకింగ్ క్లాజెట్, అంటే లైక్ వీళ్ళ బట్టలు అవన్నీ సర్దుకోవడానికి. ఒక్కసారి క్విక్గా చూపించేస్తాను. సో ఇలా పెద్దగా ఉంటుంది. తనైతే ఇంకా చాలా సర్దుకోవాల్సింది ఉంది. సో నేనైతే మొత్తం చూపించాలనుకోవట్లేదు. సో యా ఇదైతే వాళ్ళ వాష్రూమ్ ఏరియా అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. మిగతా అన్ని బెడ్రూమ్స్కి ఏంటంటే కామన్ వాష్రూమ్ లాగా అయితే వస్తుంది. సో ఇంకా కింద ఆల్మోస్ట్ అయిపోయింది, అంటే లైక్ బెడ్రూమ్, కిచెన్, హాల్ మొత్తం అయిపోయింది కదా. ఒక్కసారి మనం బ్యాక్ యార్డ్ చూసేద్దాము. ఇలా హాల్లో నుంచి డైనింగ్ ఏరియా పక్కనే ఇది ఉంటుంది అనమాట. సో ఇది పాటియో. అండ్ ఈ పాటియోలో నుంచి వెళ్తే బ్యాక్ యార్డ్ అయితే ఉంటుంది. తనకైతే ఈ పాటియోలో మంచిగా ఒక జూలా ఉయ్యాల వేసుకుందామని చెప్పి తన కోరికంట. సో అది కూడా కొంచెం స్లోగానే చేస్తాను, అంత ఇమీడియట్గా చేయను అని చెప్పి అయితే చెప్తుంది. నాకైతే ఇది భలే నచ్చింది, ఎందుకంటే మనకి సమ్మర్లో ఈవినింగ్స్ ప్రశాంతంగా కూర్చొని మనం కబుర్లు చెప్పుకోవడానికి, గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు పార్టీ చేసుకోవడానికి. మా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్లో ఒక ఫ్రెండ్కి ఇంకా పెళ్లి కాలేదు. మేము ఏమంటున్నామంటే యూఎస్లోనే చేసేసుకో, ఈ పార్టీ ఈ బ్యాక్ యార్డ్లో పెళ్లి చేసేస్తామని అయితే చెప్తున్నాము. సో మాకైతే అంత నచ్చింది ప్లేస్. అండ్ చాలా పెద్దగానే ఉంటుంది ప్లేస్ కూడా. ఇంకా మనం కింద అయిపోయింది మొత్తం ఆల్మోస్ట్. మనం ఇంకా పైన చూసేద్దాం రండి. పైన బెడ్రూమ్స్ ఇంకా ఏమేమి ఉన్నాయని చూపిస్తా వచ్చేసేయండి. కింద అయితే మొత్తం అయిపోయింది, ఇంకా మనం పైన చూసేద్దాం రండి. సో ఇందాక ఈ వాష్రూమ్ పక్కనే స్టేర్ కేస్ ఉంది అని చెప్పాను కదా, నార్మల్గా బిల్డర్ అయితే ఇట్లా వాల్ లాగా ఇచ్చేస్తాడు. సో ఇటు ఎలా వచ్చిందో అలాగే ఇటు కూడా ఇచ్చేస్తాడు. బట్ వీళ్ళు అలా వద్దు అని చెప్పేసి ఇలా పెట్టించుకున్నారనమాట స్టేర్ కేస్కి. అండ్ ఇంకా మనం పైకి వెళ్దాం, వచ్చేసేయండి. సో ఇలా పైకి వచ్చిన వెంటనే వీళ్ళకైతే ఇట్లా ఇటు సైడ్ గేమ్ రూమ్లా ఉంటుంది. ఇక్కడ మనం ఏదైనా చిన్న play ball sorry pickle balls లాంటివి లేకపోతే టేబుల్ టెన్నిస్ లాంటివి పెట్టుకుంటారు చాలామంది. బట్ వీళ్ళైతే ఇలా ఫ్రీగా వదిలేసుకున్నారు. ఇలాగే బాగుంటుంది. ఇంట్లో అన్ని అడ్డాలు వచ్చినప్పటి నుంచి చాకరీ చేసుకోలేక అయిపోవాలి కదా. సో ఇలా ప్రశాంతంగా ఉందన్నమాట. యూజువల్లీ కొంతమంది అయితే ఇక్కడ ప్రొజెక్టర్ పెట్టేసుకొని మీడియా రూమ్ లాగా చేసుకుంటారు. అండ్ వీళ్ళు ఆ పాయింట్ కూడా ఇచ్చుకున్నారు ప్రొజెక్టర్కి. వీళ్ళకి ఇక్కడ నుంచి బయట వ్యూ అయితే చాలా బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే ఒక ప్లస్ పాయింట్ ఎదురుగా పార్క్ వచ్చిందనమాట. సో that ఇల్లులు అలా రాకుండా గజిబిజి గందరగోళం లేకుండా చాలా ప్లెజెంట్గా అలా వచ్చింది. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది ఈ వ్యూ. అండ్ మనం ఇంకా పైన నుంచి అండ్ ఇక్కడ ఇంకా వాళ్ళు ఏమైనా చేసుకోవాలి అనుకుంటే దీన్ని ఒక ప్రొజెక్టర్ రూమ్లా చేసుకోవచ్చు. అంటే లైక్ మనం ఒక ప్రొజెక్టర్ పెట్టుకొని ఒక పెద్ద పెద్ద మూవీస్ ఏమైనా చూడాలనుకున్నా, పెద్ద స్క్రీన్లో చూడాలనుకున్నా అలా చేసుకోవచ్చు. బట్ ప్రస్తుతానికి వాళ్ళకి అలాంటి థాట్స్ అయితే ఏం లేవంట. సో వాళ్ళు అలా ప్రశాంతంగా దాన్ని అలా వదిలేస్తున్నారు. అండ్ ఇలా పైకి వచ్చి ఇలా ఎంట్రన్స్లోనే ఇలా క్లాజెట్ అయితే ఉంటుంది. దీంట్లో ఏంటంటే మన బెడ్ షీట్స్, టవల్స్ ఇవన్నీ నీట్గా ఇలా పెట్టేసుకోవచ్చు. అంటే లైక్ ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి అనుకోకుండా గెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి కంఫర్టబుల్గా ఇక్కడ ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. గేమ్ రూమ్ అండ్ ఇటు క్లాజెట్ చూసేసిన తర్వాత మనకి ఇలా లోపలికి వచ్చేస్తే వీళ్ళ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. కింద మాస్టర్ బెడ్రూమ్ కదా, అండ్ మిగతా బెడ్రూమ్స్ అన్ని పైనే ఉంటాయి. వీళ్ళదైతే ఫోర్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఒకటైతే కింద వచ్చేసింది, మిగతా మూడు బెడ్రూమ్స్ పైనే ఉంటాయి. అండ్ ఇది కిడ్స్ బెడ్రూమ్ అనమాట. అండ్ ఈ కిడ్స్ బెడ్రూమ్లో నుంచి వ్యూ కూడా ఆ పార్క్ వ్యూ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఇంకా పైన వచ్చే బెడ్రూమ్స్ అన్నిటికీ చిన్న చిన్న క్లాజెట్స్ ఇస్తాడు, కింద వచ్చినంత పెద్ద పెద్దగా అయితే ఇవ్వరు. సో ఈ రూమ్ క్లాజెట్ అయితే ఇదనమాట. అండ్ ఇది one of the bedroom. And దీని పక్కనే ఇంకొక టూ బెడ్రూమ్స్ ఉంటాయి. సో అవి గెస్ట్ బెడ్రూమ్స్ లాగా అలా అలా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఇంకొక బెడ్రూమ్. అండ్ దీని వ్యూ కూడా పార్క్ వ్యూనే వస్తుంది. అండ్ చెప్పాను కదా పైన వచ్చే వాటికి అన్నిటికీ పెద్ద పెద్ద క్లాజెట్స్ ఏమి ఇవ్వడు, చిన్న క్లాజెట్స్ ఇస్తాడు. అండ్ ఈ బెడ్రూమ్ క్లాజెట్ అయితే ఇది. అండ్ ఇంకా మనం లాస్ట్ బెడ్రూమ్ అది చూసేద్దాము. సో ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ వచ్చింది, ఇది ఇంకొక బెడ్రూమ్. అండ్ దీనికి వ్యూ అయితే పక్కన ఇల్లు వస్తుంది. అండ్ యాజ్ యూజువల్ చెప్పినట్టు దీనికి అంత పెద్దగా ఏమీ ఇవ్వడు, చిన్న క్లాజెట్స్ ఇస్తాడు. సో యా ఇది ఈ రూమ్ క్లాజెట్ అనమాట. పైన ఈ త్రీ బెడ్రూమ్స్ వచ్చాయి కదా, ఈ త్రీ బెడ్రూమ్స్కి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. సో ఇది ఫుల్ బాత్ అనమాట. కింద ఒక హాఫ్ బాత్ చూపించాను కదా, వాళ్ళ బెడ్రూమ్లో ఇంకొక ఫుల్ బాత్ వచ్చింది.
అండ్ వీళ్ళకి ఇదైతే సింక్ ఏరియా అనమాట. పైన కంప్లీట్ వాష్రూమ్ ఉంటుంది కదా, సో ఆ కంప్లీట్ ఫుల్ ఫుల్ బాత్ ఉంటుంది. కింద ఒక హాఫ్ బాత్ అండ్ వాళ్ళ బెడ్రూమ్లో ఒక ఫుల్ బాత్ ఉంది. అండ్ పైన గెస్ట్కి కానీ లేకపోతే ఇంటికి వచ్చిన రిలేటివ్స్కి యూజ్ చేసుకోవడానికి పైన ఒక ఫుల్ బాత్, అంటే ఇందులో బాత్ చేయడానికి కూడా యూనిట్ ఉంటుందన్నమాట. సో ఇదైతే దాని బయట. అండ్ ఇప్పుడు ఆ డోర్ లోపల ఏంటంటే బాతింగ్ ఏరియా. అండ్ ఇదైతే బాత్ ఏరియా అనమాట. సో కింద ఇలా డోర్ లా వస్తుంది, పైన ఏంటంటే మనం కర్టెన్ రాడ్స్ లా అంటే టబ్ వస్తుంది బాత్కి. అండ్ ఇది బాత్ ఏరియా. అండ్ ఇదైతే మన వాషింగ్ ఏరియా అనమాట. సో పైన చూపించడానికి మరీ ఎక్కువ ఎక్కువ ఏముండవు, ఎందుకంటే నేను మీకు అప్గ్రేడ్స్ గురించి కింద చెప్పాను కదా. సో నేను యూజువల్లీ అప్గ్రేడ్స్ గురించి ఎందుకు చెప్పాను అంటే ఎవరైనా హౌస్ కొనుక్కునే వాళ్ళకి ఆ చిన్న చిన్నవి ఏమైనా యూజ్ అవుతాయి అని చెప్పి నేనైతే చెప్పాను. సో ఇది మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ టూర్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అండ్ నేను ఈ వీడియోలో చూపించింది మీకు ఏదైనా యూస్ఫుల్ అవుతుంది, మీకు మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కానీ లేకపోతే ఇల్లు కొనుక్కోబోయే వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుంది అంటే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. And don't forget to subscribe to my channel.